Hello friends, welcome to Aruna's hobbies channel. ఇవాళ అయితే ఒక ఆర్డర్ కంప్లీట్ చేసాం. ఈ బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయి. ఇదైతే కుప్పాడం పట్టు బ్లౌజు. దీనికి ఈ విధంగా ముందర నెక్కి ఈ విధంగా డిజైన్ పెట్టాను అనమాట. ఇంకా హ్యాండ్స్ ఏమో ఈ విధంగా ఇన్విజిబుల్ పైపింగ్ వేసి స్టిచ్ చేసా. చాలా బాగుంది బ్లౌజ్. బ్యాక్ అయితే నెక్కి ఈ విధంగా నడుము పట్టి వచ్చేలాగా అంచు వేసా. బ్లౌజ్ అయితే చాలా బాగుంది, ఫినిషింగ్ బాగా వచ్చింది. ఈ బ్లౌజ్కి వచ్చేసి త్రీ ఫిఫ్టీ అయితే ఛార్జ్ చేస్తా స్టిచ్చింగ్ కాస్ట్. ఇంకా ఇది వచ్చేసి మామూలుగా పట్టులంగా మీద బ్లౌజు, ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేసా, షార్ట్ హ్యాండ్స్ పెట్టి, బ్యాక్ ఓపెన్ అనమాట ఇది. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఈ బ్లౌజ్ మీదకి లంగా వచ్చేసి ఈ విధంగా స్టిచ్ చేయమన్నారు, పింక్ కలరు. ఈ విధంగా మనము పాత మన లంగాలు ఉంటాయి కదా, కింద వరకు కొంచెం కుట్టు వచ్చి ఆ విధంగా మొత్తం అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి వచ్చేసి త్రీ హండ్రెడ్, ఈ లంగాకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఛార్జ్ చేసా. ఇది వచ్చేసి కాటన్ బ్లౌజు, ఇది కూడా నీట్గా ఇన్విజిబుల్ పైపింగ్ వేసి స్టిచ్ చేసా హ్యాండ్స్కి ఇంకా నెక్కి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చేసి టూ థర్టీ అయితే ఛార్జ్ చేసాం.